ఓం భద్రకాళీ సమేత శ్రీ వీరేశ్వర స్వామినే నమో నమః. శివాంశ సంభూతుడైన ఉగ్రరూపుడైన వీరభద్రుడు లింగరూపంలో ఆవిర్భవించుటచే వీరభద్రేశ్వర స్వామిగా అంటే వీరేశ్వర స్వామిగా పిలువబడే దివ్య క్షేత్రం మురమళ్ళ గ్రామంలో వేంచేసి ఉన్న భద్రకాళీ సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి ఆలయం. వీరభద్రుడే ఈశ్వరాంశ శివాంశ సంభూతుడు. అంచేత ఆయన్ని వీరభద్ర ప్లస్ ఈశ్వరుడు వీరభద్రేశ్వరుడు అని పిలుస్తారు. వీర అంటే వీరభద్రుడు, వీర ప్లస్ ఈశ్వర అంచేత వీరేశ్వర స్వామిగా పిలువబడుచున్నాడు. మునీశ్వర్లు భద్రకాళీ సమేత వీరేశ్వర స్వామి వారికి నిత్యము కళ్యాణం జరిపించుటచే ఈ పుణ్యక్షేత్రం నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతోంది. ఈనాటికి కూడా స్వామివారికి నిత్య కళ్యాణం జరుపబడే పుణ్యక్షేత్రాల్లో మురమళ్లను ప్రప్రథమంగా చెప్తారు. ఈ పుణ్యక్షేత్రం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, వివాహం జరగవలసిన వారు కానీ, వివాహం జరగక ఆలస్యం అవుతున్న వారు కానీ ఈ క్షేత్రంలో స్వామివారికి కళ్యాణం చేయించుకుంటే శీఘ్రంగా వారికి వివాహం కుదురుతుందని పెద్దలు చెప్తారు. అదేవిధంగా ఉద్యోగం లేనివారు, ఉద్యోగంలో స్థిరత్వం లేనివారు స్వామివారిని దర్శించుకుంటే మంచి ఉద్యోగంలో స్థిరపడతారని చెప్తారు.